ఐదేళ్లు మత.
ప్రభావితం చేసేదానికి విద్యార్థుల తల్లిదండ్రులను ప్రభావితం ప్రయత్నాన్ని ప్రజలందరూ చూడండి. ఇటువంటి ప్రలో ఈ మంత్రి నెల్లూరులో చేస్తున్న కలిసి ఈ సైకిళ్లను ఆపి ఉన్న ప్రజలు, అదేవిధంగా ఓటర్లు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు.
కొద్దిగా వెనక్కి రా నారాజు, అప్పుడంతా చెయ్యి పైన పెడతారు. ఆయన కాడికి పోయాను.
ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, మన జిల్లా మంత్రివర్యులు నారాయణ గారు కానీ ఎటువంటి అక్రమాలకు పాల్పడుతున్నారంటే, ఒక భారత ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎటువంటి కార్యక్రమాలు కూడా చేయకూడదు. అయినప్పటికీ కూడా వీళ్ళు సైకిళ్ళు చిన్నపిల్లలకి పంచడానికి, పంపిణీ పంపిణీ చేయడానికి తీసుకొని వచ్చి వాళ్ళు వచ్చి మూలాపేట బాలికల ఉన్నత పాఠశాలకి తీసుకొని వచ్చారు. దాన్ని మేము ఆపడం జరిగింది. స్వయాన ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు కూడా ఎటువంటి రాజకీయ నాయకుల బొమ్మలు ఉండకూడదు, పంపిణీ చేయకూడదు. చంద్రబాబు నాయుడు గారు అదే విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు గారు బొమ్మలు పెట్టి పిల్లలకి సైకిల్ పంచడం జరుగుతుంది. దాన్ని మేము ఇక్కడ ఆపాము.